కరోనా సోకి అది తగ్గడానికి ఇప్పుడు అసలైన మందు మనోధైర్యం. నా అనుకునే వాళ్ళు ఒక్కసారిగా దూరం పెట్టడం, రక్త సంబంధం ఉన్న వాళ్ళే అంటరాని వాళ్ళుగా చూడటం, చుట్టుపక్కల వాళ్ళు చేదరింపుల వల్ల మనోవేదనకు గురై నరకయాతన అనుభవిస్తున్నారు. కరోనా కావాలని ఎవరూ తెచ్చుకోరు, వారికి మేమున్నాం అనే ధైర్యాన్ని ఇవ్వండి. RAJAHMUNDRY కడియం ప్రాంతంలో ఎవరైనా కరోనా వల్ల హోమ్ క్వారంటైన్లో ఉన్న వారికి ఆహార పదార్థాలు అందించే వాళ్ళు లేక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే మాకు కాల్ చేయండి. Phone number nine five three double two double two six three, triple eight five eight double four three one, triple eight six nine zero six three eight three. Team మన ట్రస్ట్. ఏ విధమైన సర్వీస్ ఛార్జెస్ లేవు, ప్యాకేజెస్ లేవు.
ఈ కరోనా వచ్చి బాధపడుతున్న పేషెంట్లు ఎవరైనా ఫుడ్ లేక బాధపడుతుంటే మాకు తెలియజేయండి. వాళ్ళకి ఏ టైం అయినా కానీ ఫుడ్ మేము సప్లై చేస్తాం. మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ మా సభ్యులు వచ్చి మీకు ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కరోనా వచ్చిన వాళ్ళు కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు కానీ కొంచెం విచక్షణ రహితంగా వాళ్ళని బాధ పెట్టేలాగా చులకనగా చూస్తున్నారు. రేపొద్దున మన కుటుంబంలోనూ మనకో బయట మనకు రావచ్చు. కాబట్టి అందరూ మేము ఈ భోజనాలు ఎందుకు సప్లై చేస్తామంటే, ఇది మన దగ్గరికి వెళ్ళి సప్లై చేసేంత మాత్రం మన కరోనా ఏమి అంటుకుపోదు. మనం కిట్ వేసుకుని డిస్టెన్స్ మెయింటైన్ చేసి సప్లై చేయొచ్చు. అందరూ కూడా మమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ అయ్యి కరోనా బాధ కరోనా బాధితుల్ని విలక్షణంగా చూడకుండా ఫుడ్ సప్లై చేస్తారని కోరుకుంటున్నాం.